Listen and Relax స్వాగతం. పిల్లలు, ఈరోజు కథ విందామా? రామాపురంలోని బడికి మంచి పేరు ఉండేది. అందులో చేరేందుకు చుట్టుపక్కల గ్రామాల విద్యార్థులు పోటీ పడుతుండేవారు. దాంతో 10వ తరగతిలో ఏ, బి అనే రెండు సెక్షన్లు పెట్టారు. అయితే తాము తెలివైన వాళ్ళం కాబట్టి ఏ సెక్షన్లో ఉన్నామని అందులోని విద్యార్థులు అనుకునేవారు. బి సెక్షన్లోని విద్యార్థులు తాము వాళ్ళకంటే బడిలో ఆలస్యంగా చేరడం వల్లే ఈ బి సెక్షన్లో ఉన్నాం తప్పితే ప్రతిభ ఆధారంగా కాదని ఆ క్లాసులోని వాళ్ళు అనుకునేవారు. ఆ ఏడాది స్కూల్ వార్షికోత్సవం సందర్భంగా విద్యార్థులకు ఆటల పోటీలు నిర్వహించాలని యాజమాన్యం నిర్ణయించింది. అదే విషయాన్ని ఉపాధ్యాయులు అన్ని తరగతుల్లోని విద్యార్థులకు చెప్పారు. ఆసక్తి ఉన్న విద్యార్థులను పేర్లు ఇవ్వమని అడిగారు. సైకిల్ పోటీలకు ఏ సెక్షన్ నుండి శ్యామ్, రోహిత్ పేర్లు ఇచ్చారు. వారిద్దరూ మంచి స్నేహితులు. పైగా క్లాసులో పోటీపడి చదివేవారు. మొదటి రెండు ర్యాంకుల్లో ఎప్పుడు వారిద్దరే ఉండేవారు. రోహిత్ స్కూల్లో ఫస్ట్, సెకండ్ మనమిద్దరమే కాబట్టి ఈ సైకిల్ పందెంలో కూడా మనమే ముందుండాలి అన్నారు శ్యామ్. మనం రోజు ఊరి నుంచి సైకిల్ మీదే వస్తున్నాం కాబట్టి కంగారు పడాల్సిన పని లేదు, సులభంగానే గెలిచేస్తామన్నాడు రోహిత్ ధీమాగా. బి సెక్షన్ నుండి గోపాల్ ఒక్కడే పేరు ఇచ్చాడు. 2 రోజుల తరువాత పోటీలు మొదలయ్యాయి. సైకిల్ పందెంలో పాల్గొన్న వారంతా ఎవరికి వాళ్ళు గెలవాలనే కసితో వేగంగా తొక్కుతున్నారు. అనుకున్నట్లుగానే శ్యామ్, రోహిత్ కొద్ది తేడాతోనే ముందు వరుసలో ఉన్నారు. శ్యామ్ గెలిచే అవకాశం కనిపిస్తుండటంతో మిగతా విద్యార్థులంతా శ్యామ్ శ్యామ్ అని అరుస్తూ చప్పట్లు కొడుతున్నారు. దాంతో తనకు పట్టరాని ఆనందం కలిగింది. ఇక మొదటి బహుమతి తనకే అనుకుంటూ పొంగిపోయాడు. ఆ ఆనందంలో సైకిల్ హ్యాండిల్ని వదిలేసి విజయం నాదే అన్నట్లుగా గర్వంగా రెండు చేతులు పైకెత్తి దూసుకెళ్లసాగాడు. కొద్ది క్షణాల్లో గమ్యం చేరుకుంటాడు అనుకుంటుండగా ఒక్కసారిగా అతడి సైకిల్ అదుపు తప్పింది. హ్యాండిల్ని వదిలేసి ఉండడంతో పట్టు కోల్పోయి కింద పడ్డాడు. సైకిల్ మరో పక్కకు పడిపోయింది. వెనకే వేగంగా వస్తున్న రోహిత్ కింద పడి ఉన్న సైకిల్ని తప్పుకోలేక తను కింద పడ్డాడు. దాంతో వాళ్ళిద్దరికంటే వెనక వస్తున్న బి సెక్షన్లో ఉండే గోపాల్ గమ్యాన్ని చేరుకొని విజేతగా నిలిచాడు. అతి నమ్మకం, అహంకారం మనల్ని ఓటమి పాలు చేయడమే కాదు, కొన్నిసార్లు ప్రమాదంలోనూ పడేస్తాయని శ్యామ్, రోహిత్లకు అప్పుడు అర్థమైంది. పిల్లలు, ఎప్పుడు కూడా మన మీద నమ్మకం ఉండాలి, కానీ అతి నమ్మకం ఉండకూడదు, అహంకారం ఉండకూడదు. అహంకారం అనేది మనల్ని ఎప్పుడూ కూడా ఓటమి పాలు చేస్తుంది అని ఈ కథలోని మనకు తెలిసిన నీతి. Thank you.